Welcome to MeeTV. నేను మీ మౌనిక. గ్రామాల అభివృద్ధిలో సర్పంచ్ పాత్ర కీలకం. మెజార్టీ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కొల్చారం మండలం ఆత్మీయ సమ్మేళన సభ స్థానిక బాబా గార్డెన్స్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అన్ని గ్రామాలకు చెందిన వివిధ పార్టీల నేతలు రవితేజ రెడ్డి ఆధ్వర్యంలో సునీతారెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో సర్పంచ్ పాత్ర కీలకమని అన్నారు. నేతలు సైనికుల్లా పనిచేస్తే కొల్చారం మండలం మెజార్టీ స్థాయిలో సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవాలని అన్నారు. పిల్లల పెంపకంలో మహిళలు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని కల్వకుర్తి సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీదేవి తెలిపారు. కల్వకుర్తిలో శనివారం పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో మాతృమండలి ఆధ్వర్యంలో మహిళా సప్తశక్తి సంఘం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కుటుంబంలో మహిళా పాత్ర, కుటుంబ సభ్యులు కలిసి భోజనం చేయటం వంటి సంస్కార విలువల గురించి నిర్మల క్షుణ్ణంగా వివరించారు. పురాతన కాలంలో మహిళలు రాణులుగా రాజపాలనలో ఏ విధంగా ముఖ్య పాత్ర పోషించారో రాధిక వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానాచార్యులు, సేవకులు రాజు, ఆచార్యులు, మాతాజీలు, కారిణి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.